M NEWS కి స్వాగతం. సేవా కార్యక్రమాలు చేయటం ద్వారా తనకు ఉన్నంతలో కష్టంలో ఉన్న వారి సమస్య తెలుసుకుని తన వంతుగా తన మిత్రుల సహకారం తీసుకుని మరీ అండగా నిలబడే MANDAPETA పట్టణానికి చెందిన అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు star health insurance senior manager Immidisetti Nagabhushanam తన పుట్టినరోజు పురస్కరించుకుని ఈ రోజు MANDAPETA ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మిత్రుల సహకారంతో 7 సిమెంట్ బెంచ్లు ఏర్పాటు చేయటమే కాకుండా నిరుపేద వృద్ధులైన ఒక ఆర్యవైశ్య కుటుంబానికి 40,000 రూపాయలు ఆర్థిక సహకారం అందించి వారిచే కిరాణా కొట్టు పెట్టించి వారికి జీవనోపాధి కల్పించారు. MANDAPETA పట్టణానికి చెందిన star health insurance senior manager Amma foundation వ్యవస్థాపకులు ఇమ్మిడిశెట్టి నాగభూషణం తన పుట్టినరోజు పురస్కరించుకుని ఈ రోజు తన మిత్రులతో కలిసి పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. MANDAPETA ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో భూషణం తన మిత్రులతో కలిసి సుమారు 22,000 రూపాయలతో 7 సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేసి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ టీకేవి శ్రీనివాసరావుకు అప్పగించారు. అలాగే MANDAPETA పట్టణానికి చెందిన నిరుపేద ఆర్య వైశ్యులైన తుమ్మలపల్లి ప్రభాకర్ రావు, సావిత్రి దంపతులు జీవనోపాధికి మార్గం చూపించారు. భూషణం తన తల్లి మాణిక్యాంబతో కలిసి 40,000 రూపాయలు ఖర్చుతో కిరాణా కొట్టు పెట్టించారు. ఈ రోజు షాపును పట్టణ ప్రముఖులు భువనగిరి బాబ్జీ, భువనగిరి చిట్టిబాబు, భువనగిరి నాగబాబు, కూసుమంచి రమేష్, వాసంశెట్టి చక్రవర్తి, పేరూరు రాజా, చిన్నా సుబ్రహ్మణ్యం, మోగంటి కుమార్, వారణాసి నిత్య, చెన్న రామ్మూర్తి, సూర్యనారాయణమూర్తి, రుద్ర భాస్కర్రావు, బోడ నానాజీ, పెందుర్తి ప్రదీప్, కందుల అన్వేష్, రోటరీ క్లబ్ సభ్యులు చుండ్రు అగస్త్యరాజు, విజ్ఞాన్ రాంబాబు, బొబ్బ రామకృష్ణ, బిక్కిన చక్రవర్తి తదితరులతో కలిసి షాపు ప్రారంభించి వృద్ధ ఆర్యవైశ్య దంపతులకు జీవనోపాధి కల్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు అలాగే ఆర్యవైశ్య మిత్రులు మాట్లాడుతూ ఇమ్మిడిశెట్టి నాగభూషణం సామాన్యునిగా తన వంతు సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమని, ఆయన ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుతూ భూషణానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం అండి. ఈరోజు మా కళాశాలలో లిఖించదగిన మరొక సువర్ణాధ్యాయం అని చెప్పుకోవచ్చు. అమ్మా ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇమ్మిడిశెట్టి నాగభూషణం మరియు అతని స్నేహితుల నాయకత్వంలో మా కళాశాలకు సిమెంట్ బెంచీలు వాళ్ళు హృదయపూర్వకంగా దానం చేయడం జరిగింది. పైగా వాటిని మేము ఇమ్మిడిశెట్టి నాగభూషణం గారి పుట్టినరోజు నాడు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం మా కళాశాల తరపున యాజ్ ఎ ప్రిన్సిపాల్ నాకు మరీ ఆనందంగా ఉంది. వారు ఇచ్చిన సహకారానికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ సిమెంట్ బెంచెస్ మేము లైబ్రరీ ముందు చదువుకోవడానికి చక్కగా ఏర్పాటు చేసాం. పిల్లలు కూడా చాలా చక్కగా చదువుకుంటారు. అలాగే మా చాణక్య భవన్ అంటే ఆర్ట్స్ బ్లాక్లో కూడా మధ్యలో ఉన్న పార్క్ లాంటి ఏరియాలో వేసాం. పిల్లలు అక్కడ కూడా కూర్చోవడం గమనించడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి సిమెంట్ బెంచెస్ని మేము చక్కగా సద్వినియోగం చేసి కాలేజీ పిల్లలు ఆనందంగా వాడుకునేటట్టు చేస్తామని హామీ ఇస్తూ, ఇదే సహకారం మాకు అమ్మ ఫౌండేషన్ నుంచి భవిష్యత్తులో కూడా అందుతుందని ఆశిస్తూ, మేం కూడా మా తరపున ఏమైనా చేయగలము అని మీకు అనిపిస్తే మమ్మల్ని వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ మీరు ఏమైనా అడిగితే మీకు సహకారం చేసి మా సహకారాన్ని అందించి మా రుణాన్ని పూర్తిగా తీర్చుకోలేకపోయినా కొంతవరకు మేము రుణ విముక్తులు అవ్వాలని కోరుకుంటున్నామని చెప్తూ మరొక్కసారి అమ్మ ఫౌండేషన్ వాళ్ళకి, అలాగే ఇమ్మిడిశెట్టి నాగభూషణం మరియు అతని స్నేహితులకి ధన్యవాదాలు, నమస్కారాలు.
జై వాసవి, జై వాసవి. ఈరోజు తుమ్మలపల్లి ప్రభాకర్ గారు వారి భార్య సత్యమణి సావిత్రి గారికి 76 సంవత్సరాలు దాటినాయి కదా, వారికి ఆర్థిక సహాయ నిమిత్తం కిరాణా షాప్ పెట్టుకోవడం కోసం అమ్మా ఫౌండేషన్ మించి శ్రీ ఇమిడిశెట్టి నాగభూషణం గారు వారికి చిన్న షాప్ పెట్టుకుని ఆర్థిక సహాయం కోసం ఒక 40,000 రూపాయల వరకు డొనేషన్ ఇచ్చి వారికి ఉపాధి కల్పించారు. దానికి ఆ అమ్మవారు ఆయురారోగ్యం ఇచ్చి ఐశ్వర్యించి మనసుని ఇచ్చి కాపాడాలని చెప్పి కోరుకుంటూ మా మిత్రుడు పుట్టినరోజు పురస్కరించుకుని ఈ సహకారం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా సోదరులు మా తరపున శుభాకాంక్షలు తెలుపుకోవచ్చు. వారికి ఆయు ఆరోగ్యాన్ని ఇచ్చి ఐశ్వర్యించి మనసుని ఇచ్చి వాసమాత కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.